అలంకారం చేయమన్నారు. అంటే భట్టనాథులు అన్నారు, ఈ మాట నాకు చెప్తే సరిపోతుందా, అర్చకులకు కూడా చెప్పండి అన్నారు. అంటే ఆయన మళ్ళీ అర్చకులకి అశరీరవాణిగా పలికి వినిపించారు. అప్పటి నుంచి అందుకని మాలని ధరించి ముక్త విడిచిపెట్టి దా ఇచ్చినది కాబట్టి ఆవిడికి ఆముక్త మాల్యద అని పేరు వచ్చింది. ఆ పుష్పహారాన్ని పట్టుకొచ్చి స్వామికి అలంకారం చేసేవారు. సరే, కొన్నాళ్ళు పోయిన తరువాత భట్టనాథులు అడిగారు, అనగా పెరియాళ్వారు విష్ణు చిత్తులు, అమ్మా నీకు యవ్వనం వచ్చింది కదా, వివాహం చెయ్యాలి కదా, ఎవరిని వివాహం చేసుకుంటావు అని అడిగారు. అడిగితే ఆవిడంది, తాను వేసుకున్నటువంటి మాలని మార్చి వేసుకునేటటువంటి అధికారం భార్యాభర్తలకే కదా ఉంది. మనం ఒక పని చేస్తుంటాం సాధారణంగా వివాహంలో కానీ ఎందులోనన్నా దండలు వేయించే సాంప్రదాయం ఉంటుంది. అందులో సాధారణంగా ఇద్దరికి చెరుకు దండ ఇచ్చి ఆ దండలు వాళ్ళ మెళ్ళో వీళ్ళ మెళ్ళో వేయిస్తారు. అది కాదు అసలు. భార్యాభర్తల సంబంధం అంటే ఏమిటంటే, భర్త చేతితో దండ పట్టుకుని భార్య మెడలో వేస్తాడు, భార్య చేతితో దండ పట్టుకుని భర్త మెడలో వేస్తుంది. వేసిన తరువాత భార్య తన మెడలో దండ తీసి భర్త మెడలో వేస్తుంది, భర్త తన మెడలో దండ తీసి భార్య మెడలో వేస్తాడు. అలా పక్క పక్కన కూర్చుని దండలు మార్చుకుంటే వాళ్ళు భార్యాభర్తలని గుర్తు. అలా నేను ధరించిన మాల తీసి ఇస్తే ఆయన వేసుకున్నాడు, అందుకని ఆయనే పతి. అందుకని ఇంకా వేరుగా చెప్పక్కర్లేదు. అందుకని నేను శ్రీ మహావిష్ణువుని వివాహం చేసుకుంటాను. ఆ